అందరికీ నమస్కారం. జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు భగవద్గీతలోని జ్ఞానం అందరూ తెలుసుకొని జ్ఞానులయ్యి సర్వకర్మలను పోగొట్టుకుంటారనే ఉద్దేశంతోనే భగవద్గీతని చదువుకోవడం జరుగుతున్నది. ఈరోజు భగవద్గీతలోని 67వ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. ఇంద్రియాణం హి చరతాం యన్మనోను విధేయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నవ మివాంభసి. ఈ శ్లోకము ప్రకృతి గురించి తెలియజేశారు. భావము: ఏ మనుష్యుని మనస్సు ఇంద్రియముల వెంట తిరుగుచుండునో వాని బుద్ధియు గాలి వలన నావ కదిలినట్లు చలించుచుండును. ఇంకొంత వివరంగా తెలియచేసుకుంటే దీని గురించి, శరీరము ఒక యంత్రము లాంటిది. యంత్రములో ఒక భాగము నుండి ఇంకొక భాగమునకు అనుబంధము ఉండునట్లు శరీర బయటి ఇంద్రియములైన జ్ఞానేంద్రియములకు లోపలి మనస్సుకు సంబంధము ఉన్నది. మనస్సు బయట జ్ఞానేంద్రియ విషయంలో గ్రహించును, లేక గ్రహించకుండా జారిపోవచ్చును. మోటారు బండ్ల గేర్ బాక్స్లోని సిస్టమ్ వలె మనస్సు ఉన్నది. ఇటు లోపలి విషయములతోనూ సంబంధపడవచ్చును, అటు బయట విషయములతోనూ సంబంధపడవచ్చును. మనస్సు ఎటూ కాకుండా ఊరకుండో వచ్చును. మనస్సు బయట విషయాలతోనూ లోపల విషయాలతోనూ సంబంధపడ ఉండవచ్చును, ఉండకపోవచ్చును, ఊరక ఉండవచ్చును అని చెప్తున్నారు ఇక్కడ. మోటారు బండ్ల గేర్ బాక్స్లోని మెయిన్ రాడ్డు ఇటు ముందుకు నడుచు చక్రముతోనూ అటు వెనకకు నడుచు చక్రముతోనూ సంబంధపడి ఉంటుంది. ఎటూ లేక న్యూట్రల్గా ఏ చక్రముతోనూ సంబంధము లేకుండా కూడా ఉండవచ్చును, ఉంటుంది కూడా. అలాగే మనస్సు ఇటు బయటకు అటు లోపలికి సంబంధము కలిగి ఉన్నది. బయట జ్ఞానేంద్రియ కర్మేంద్రియ విషయములకు సంబంధపడి ఉన్నది, లోపల శరీరములోని విషయములకు సంబంధపడి ఉన్నది. సంబంధం పడకుండా కూడా ఉండవచ్చును, ఉంది అని ఇక్కడ తెలియజేశారు.
బయట సంబంధము కలిగి బయట విషయములను గ్రహించి వెంటనే లోపలి సంబంధము కలిగి లోపలి బుద్ధికి తెలియచేస్తున్నది. బయట విషయములతో సంబంధము కలిగి లోపలి బుద్ధితో తెలియజేస్తుంది, సంబంధపడి ఉంటుంది మనస్సు. లోపలికి వచ్చిన విషయములను బుద్ధి యోచించటము దాని సహజ కర్తవ్యము. మనసు లోపల బుద్ధికి బయట విషయములను అందిస్తే వాటిని యోచించవలసిన కర్తవ్యము బుద్ధికి ఉన్నది. అది సహజ కర్తవ్యం అంట బుద్ధికి. మనస్సు అందించు కొలది బుద్ధి యోచించవలసిన ఉన్నది. కావున గాలి వలన పడవ కదిలినట్లు మనోవిషయముల వలన బుద్ధి కదులుచూ ఉన్నది. ఈ యంత్రాంగమంతయు సహజముగా ప్రకృతిలోని మానవుని యందు జరుగుచుండును. మానవుడు ప్రయత్నించి బ్రహ్మయోగిగా మారవలెనంటే మానవుడు ఇలా ఉండకూడదు, జ్ఞానం తెలుసుకొని బ్రహ్మయోగమును ఆచరించాలి అంటే ఇంకా మిగతా వివరములు వచ్చే రాబో శ్లోకంలో సంపూర్ణంగా తెలియజేశారు. కాబట్టి రాబో శ్లోకం కూడా తెలుసుకుందాం. అందరికీ నమస్కారం.